నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి హరినాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ తంబాలపల్లి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తంబాలపల్లి ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మన తోటి మిత్రులన మనకు మహారాష్ట్ర సమాచారం ఇస్తున్నటువంటి రైతులు కూడా మహారాష్ట్ర నుండి ఇక్కడికైతే మన వచ్చినారనమాట. ఇక్కడ తోటలు విజిట్ చేయడానికి, అదేవిధంగా ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేసి చూడడానికి అయితే. నమస్కారం దాదా, कैसा है,
नमस्कार। बस बढ़िया। हम नासिक से आए, नासिक।
कहाँ से आया? नासिक से। तुम्हारा परिचय हमारे किसान को कर ले।
हाँ, हम अतुल कदम नासिक से, संगमनेर तहसील से इधर विजिट करने आए।
ओके ओके ओके। उधर कितने एकड़ में तुम खेती कर रहे हैं टमाटर?
टमाटर का 3-4 बेल्ट है बढ़िया, 100 एकड़ के बड़े बड़े।
3-4 बेल्ट। अभी तुम एक साल में कितना एकड़ लगाएगा टमाटर? तुम एक साल में, एक ईयर में कितना एकड़ खेती करेगा?
50-50 एकड़ का प्लॉट रहता है, स्टेप बाय स्टेप।
50-50 एकड़ का। अभी तुम्हारा हैंड हो जाएगा उधर।
हाँ।
अच्छा, तुम्हारा दादा कहाँ से है तुम?
मैं संभाजीनगर,
संभाजी नगर, औरंगाबाद, छत्रपति संभाजी नगर।
छत्रपति संभाजीनगर।
तुम्हारा नाम?
मेरा नाम हनुमान गोरडे।
हनुमान गोरले। तुम एक एकड़ एक साल में कितना एकड़ खेती करेगा टमाटर?
टमाटर की क्या हमारी खुद की 50-30 एकड़, 30-40 एकड़।
ఖాళీ ఖుద్కి 50-30 ఏకర్.
हाँ।
ఇక్కడ రైతన్న చెప్తున్న విషయం ఏమంటేనా, అన్న వచ్చేసి ఔరంగాబాద్ నుండి అయితే ఉన్నాడు. అక్కడ వచ్చేసి ఒక రైతు వచ్చేసి 25-30 ఎకరాలు అయితే టమాటా అయితే సాగు చేస్తున్నారని చెప్తున్నారు అనమాట. ఇక్కడ మన తంబాలపల్లి యువ రైతున మీకు అందరికీ తెలిసిన విషయమే, రైతు మాటల్లో అయితే పూర్తి అయితే వివరాలు అయితే విందా అన్న. నమస్తే అన్న, మీ పరిచయము మన సబ్స్క్రైబర్లతో, అదేవిధంగా మనం ఎక్కడి నుండి ఈ వీడియో చూస్తున్నాము,
నమస్తే అన్న. నా పేరు భవానీ శంకర్ అన్న, తంబాలపల్లి మండలం రెడ్మగలపల్లి గ్రామం, జోగివాని బుర్జు.
ఇక్కడ మీరు వచ్చేసి ముఖ్యంగా ఏ పంటల మీద ఆధారపడుతున్నారన్న?
మేము టమాటానా,
టమాటానే. ప్రజెంట్ వచ్చేసి ఈ క్రాప్ వచ్చేసి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇది 2.5 ఎకరానా.
2.5 ఎకరానా?
అవునా.
2.5 ఎకరాకు ఎన్ని వేల మొక్కలు నాటినారు? ఏ విధంగా ఎంత మాత్రం ఖర్చు పెట్టినారు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి 1.5 లక్ష దాకా పెట్టినాంనా.
1.5 లక్షల వరకు.
అవునా.
అంటే ఈ పంట యొక్క వయసున
వయసు 36 రోజులు అయిందినా.
36 రోజులైంది.
అవునా.
అదేవిధంగా వచ్చేసి ఏం యూజ్ చేసినారు ఇంతవరకు? అంటే వర్షాలు ఉన్నాయి కదా స్టార్టింగ్ నుండి, మనకందరికీ తెలిసిన విషయమే, వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినారు, ఎలా ఉంది?
వర్షాలు అవునా. 24 గోల్డ్ 2 సార్లు వాడినా.
24 గోల్డ్ ఏ విధంగా వచ్చింది నా రిజల్ట్?
అవునా. రిజల్ట్ ఎక్సలెంట్గా వచ్చిందా.
అంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా ఇచ్చినారు?
ట్రాన్స్పోర్ట్ యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నాను, హోమ్ డెలివరీ ఇచ్చినారు.
ఓకే, హోమ్ డెలివరీ ఇచ్చినాడు స్టార్టింగ్ కాబట్టి.
అవునా. అవునా.
ఓకే, అది మీ 24 గోల్డ్ వాడకముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది నా రిజల్ట్?
నేను 24 గోల్డ్ 12 రోజులు అప్పుడే వాడినా.
12 రోజులు అప్పుడే వదిలినారు.
అవునా.
వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు, భారీ వర్షాల్లోనే వదిలినారు.
వర్షాల్లోనే వదిలేసినా, భారీ వర్షాల్లోనే.
అది ఏ విధంగా రిజల్ట్ వచ్చింది మీరే చూపినా?
రిజల్ట్ అంతా ఈ సైడ్ బ్రాంచెస్ అంతా వచ్చిందా.
సైడ్ బ్రాంచెస్
మళ్ళీ ఫ్లవర్ హ్యాండ్ డ్రాప్ అయిందా చూడన్నా.
ఫ్లవర్ ఎక్కడ కూడా డ్రాప్ అయినదనమాట.
ఎంత పోత వచ్చింటే అంతా అట్లే పట్టింది, కట్టు కాకుండా చూడు.
ఎంత పోత వచ్చింటే నా దీనివల్ల 24 గోల్డ్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయన్నా?
అవును, అంతా పిండి అవుతుందినా.
అంటే గెజ్జి పడడం కానీ మచ్చబడడం కానీ
ఏం లేవునా, అట్లాంటిది ఏం లేదు. చెట్టు అంతా క్లియర్గానే ఉంది చూడన్నా, ఏం అట్లేం సార్ మచ్చ అట్లేం లేదు.
ఏం లేదు. ఓకేనా అన్న, ఏ విధంగా చెప్పొచ్చు నాన్న 10 మంది రైతులకు వాడచ్చు అనేసి వర్షాల్లో కూడా?
చెప్పచ్చు, వాడచ్చు.
ఓకేనా, thank you నా రైతులందరికీ.
నా మీదే ఊరునా?
మాది జోగం బ్రిడ్జ్, ఇదే విలేజ్ పా.
జోగాన్ బుజ్జు, ఇదే విలేజ్.
ఇదే విలేజ్.
మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తుంటారు టమాటా?
మేము ఎకరా పెట్టినాం పా.
ఇంకా ఎకరా పెట్టినారు. 24 గోల్డ్ వాడినారా?
24 గోల్డ్.
ఏ విధంగా ఉంది రిజల్ట్?
అది బాగానే ఉంది పా, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకేనా? మీరు ఎక్కడ నెట్టినా?
ఇదే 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 పొలం.
ఇదే ఊరేనా? ఓకే, ఓకేనా. మీరునా?
మాది రెడ్డివారిపల్లి కన్నుమూడి గ్రామము,
వాళ్ళు.
ఓకేనా, చెప్పునా.
తంబళ్ళపల్లి మండలం కన్నుమూడి గ్రామం, రెడ్డివారిపల్లి వెంకటేశ్వర రెడ్డి.
కన్యమడుగు గ్రామం, రెడ్డివారు వెంకటేశ్వర రెడ్డి.
24 గోల్డ్ మేము చూసి యూట్యూబ్లో బాగుంది అన్నారు.
ఓకేనా,
ఒక బుక్ చేసుకున్నాము, 2 క్యాన్లు వాడినా.
ఓకేనా,
నేను కొంచెం 30 రోజుల తర్వాత వాడినా.
ఓకేనా.
ఇప్పుడు కూడా బాగానే ఉంది, పర్వాలేదు, బాగుంది, వాడచ్చు.
బాగానే రిజల్ట్ ఉందేనా? నా ఇప్పుడు మన చుట్టుపక్కల వచ్చేసి చాలామంది టమాటా అయితే నాటింటారు. అంటే ఈ మీ స్టేజ్ తోటల్లోనా ఏవి బెటర్గా ఉన్నాయి?
మాది ఈస్ట్ నార్త్ సైడ్ ఉంటాను, ఎక్కువ వానలు వండిపోయాయి ఈ నడమంతా.
ఓకేనా.
ఇప్పుడు కొంచెం పర్వాలేదు, 15 రోజులు కంటే కొంచెం గ్యాప్ వదిలి.
అంటే మీరు 24 గోల్డ్ 72 గోల్డ్ వాడినారంటున్నారు కదా, మీ పేరును?
వెంకటేశ్వర రెడ్డి,
వెంకటేశ్వర రెడ్డి, కన్నిమడుగు, రెడ్డివారిపల్లి.
రెడ్డివారిపల్లి.
అంటే మీ తోటకు వేరే తోటల డిఫరెన్స్ ఏమైనా ఉండాదే?
ముందు బాగాలేకుండా ఉండింది, మళ్ళీ దీన్ని బుక్ చేసిన తర్వాత భలే బాగుంది, బాగుంది.
ఓకే, రిజల్ట్ అయితే బాగుంది అన్నారు.
కాపు బాగుంది.
సో ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ 24 గోల్డ్ అనేది ఎకరానికి వచ్చేసి ఒక 4 లీటర్లు అయితే సజెస్ట్ చేయొచ్చు. ఈ క్యాన్లో వచ్చేసి 4 లీటర్లు వస్తుంది నా మెయిన్. 3 లీటర్లు వచ్చేసి డ్రిప్కి అయితే ఏ స్టేజ్లో అయినా ఇచ్చుకోవచ్చు అనమాట.
నేను స్ప్రే కూడా వాడినా, స్ప్రే కూడా చేసినా.
1 లీటర్ వచ్చేసి స్ప్రేయింగ్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ డ్రిప్కి వచ్చేసి 3 లీటర్లు వదిలినట్లయితేనా, అదేవిధంగా వచ్చేసి స్ప్రేయింగ్ అనేది 1 లీటర్ ఇచ్చినట్లయితేనా అరే సో రిజల్ట్ వచ్చేసి సూపర్గా ఉంటుంది నా. ఇక్కడ ఏదో హరినాథ్ రెడ్డి చెప్తాననే విషయం కాదు, కానీ indian agriculture ఛానల్ అంటే మీకు చాలా విషయాలు అయితే ఇన్ఫర్మేషన్ అయితే గత 3 సంవత్సరాల నుండి నా వంతు నేను సహాయం అయితే ప్రతి రైతుకు చేసినాను. ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ విషయంలో మాత్రం అయితేనా ఎకరా టమోటా పెట్టింటేనా అర్ధ ఎకరాలు వచ్చేసి ఈ ప్రోడక్ట్ 10 మంది రైతులు 10 మంది రైతులు పొజిషన్లో వాడండి. అంటే 10 మంది రైతులు కలుసుకొని ఆ పంటకు వచ్చేసి అర్ధ ఎకరాలో 24 గోల్డ్ 72 గోల్డ్ రెండు వాడండి. అర్ధ ఎకరాల్లో వచ్చేసి మీకు నచ్చిన బ్రాండ్ మార్కెట్లో 100 రకాలైన ప్రోడక్ట్లు ఉన్నాయి, ఏది నచ్చితే అది వాడండి. ఆ తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంటేనా ఏది బాగుంటేనా దాన్ని ఫాలో కాండి. Thank you రైతులందరికీ ధన్యవాదాలు.